12 జ్యోతిర్లింగాల కథలు తెలుసుకుందాం. మొదటగా సోమనాథుని కథ తెలుసుకుందాం. పరమేశ్వరుడు తన భక్తులను ఉద్ధరించాలనే తలంపుతో ద్వాదశ జ్యోతిర్లింగాలుగా వెలిశాడు. అవి ప్రభాసము గుజరాత్లో సోమనాథుడు వెలిశాడు. శ్రీశైలంలో మల్లికార్జునుడు, ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు, ఓంకారంలో అమలేశ్వరుడు, కేదారంలో కేదారీశ్వరుడు, డాకినిలో భీమశంకరుడు, కాశీలో విశ్వేశ్వరుడు, నాసిక్ త్రయంబకేశ్వరుడు, పల్వాలలో వైద్యనాథుడు, దారకావనంలో నాగేశ్వరుడు, రామేశ్వరంలో రామేశ్వరుడు, శివాలయము పరఘృష్ణేశ్వరుడు. మొదటగా సోమనాథుని గురించి చూద్దాం. సౌరాష్ట్ర దేశంలో ప్రభాస తీర్థముంది. దక్ష ప్రజాధిపతి తన అశ్వని, భరణి మొదలగు గల నక్షత్రాలు 27 మంది పుత్రికలను చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు. చంద్రుడు తన భార్యలందరిలోకి రోహిణియందు ఎక్కువ అనురాగము కలిగి ఎక్కువ కాలము ఆమె వద్దనే గడిపేవాడు. ఈ విషయము మిగిలిన భార్యలకు బాధాకరంగా మారింది. వారంతా ఒక రోజున తండ్రి అయిన దక్ష ప్రజాపతి వద్దకు పోయి చంద్రుడు తమను నిర్లక్ష్యం చేస్తున్నాడు మొరపెట్టుకున్నారు. దక్ష ప్రజాధిపతి చంద్రుని పిలిచి, చంద్ర, నా కుమార్తెలు 27 మందిని నీకిచ్చి వివాహం చేశాను. నువ్వు అందరినీ సమానంగా చూడాలి. అంతేగాని ఒకరిపై ఎక్కువ అనురాగము, వేరొకరిపై తక్కువ అనురాగము చూపకూడదు. ఈ ధర్మాన్ని గ్రహించి నీ భార్యలను జాగ్రత్తగా చూసుకో అన్నాడు. సరే అన్నాడు చంద్రుడు. ప్రజాపతి మాట కాదనలేక సరే అన్నాడు. అంతేకాని తన బుద్ధి మాత్రం మార్చుకోలేదు. రోహిణితోనే ఎక్కువ కాలం గడుపుతున్నాడు. మిగిలిన భార్యలు దక్ష ప్రజాపతి దగ్గరకు వెళ్ళి మళ్ళీ ఈ విషయం చెప్పారు. దాంతో కోపగించిన ప్రజాపతి చంద్రుణ్ణి క్షయవ్యాధి పీడితుడవు గమ్మని శాపం పెట్టాడు. చంద్రుడికి క్షయవ్యాధి సోకింది. రోజు రోజుకి కృషించిపోతున్నాడు. ఇంకా భరించలేక బ్రహ్మదేవుని దగ్గరకు పోయి తనను రక్షించమని మొరపెట్టుకున్నాడు. విషయము అంతా విన్న బ్రహ్మదేవుడు చంద్రునితో, సౌరాష్ట్ర దేశంలో ప్రభాస తీర్థముంది, అక్కడికి పోయి మృత్యుంజయ మహామంత్రాన్ని జపించు అని మంత్రోపదేశం కూడా చేశాడు. ప్రభాస తీర్థమున చాలా కాలము మృత్యుంజయ మంత్ర జపం చేశాడు చంద్రుడు. చివరకు పరమేశ్వరుడు అనుగ్రహించి అతడికి ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు చంద్రుడు తన మామగారు తనకిచ్చిన శాపం సంగతి చెప్పి క్షయవ్యాధి నుండి తనను రక్షించమని కోరాడు. దానికి శంకరుడు, చంద్ర, దక్ష ప్రజాధిపతి సామాన్యుడు కాడు, నవబ్రహ్మలలో ఒకడు కాబట్టి అతడి మాట వ్యర్థం కాదు. అలా అని నీ ప్రార్థన త్రోసిపుచ్చడం న్యాయం కాదు. అందుచేత కొంతకాలం నువ్వు వ్యాధిగ్రస్తుడిగా ఉండడం న్యాయం కాదు. అంతచేత మరికొంతకాలం సుఖంగా ఉండు అంటే కృష్ణపక్షంలో క్రమక్రమంగా నీ కళలు క్షీణిస్తాయి. మళ్ళీ శుక్లపక్షంలో ప్రతిరోజు వృద్ధి పొందుతాయి. ఈ రకంగా పౌర్ణమి రోజున 16 కళలతో విరాజిల్లు. అమావాస్య రోజున కళావిహీనుడవై అవుతావు అన్నాడు. అప్పటి నుంచి చంద్రుడికి వృద్ధి క్షయలు ఏర్పడినాయి. ఆ తర్వాత చంద్రుని ప్రార్థన మీద పరమేశ్వరుడు ప్రభాస తీర్థంలో జ్యోతిర్లింగముగా వెలిశాడు. అక్కడ సోమునిచే పూజించబడ్డాడు కాబట్టి సోమనాథుడు అని పిలువబడ్డాడు. సోమనాథుడు అర్చించిన వారికి భయంకర రోగములు కూడా పటాపంచలవుతాయి. మానసిక బాధలు కూడా తొలగిపోతాయి అంటూ వివరించాడు రత్నాకరుడు. సోమనాథుని కథ సమాప్తం. ఓం నమః శివాయ. శంభో శంకర శంభో శంకర మహదేవ. ఓం నమః శివాయ. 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 ఓం.